Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ 19. ఆమె భుజం దగ్గర ఆమె శరీర పరిమళాన్ని అతను ఆస్వాదిస్తున్నట్టు అనిపించగానే అతన్ని హత్తుకోవాలనే బలమైన కోరిక కలిగింది ఆమెలో. కానీ అతడు ఆమె ప్రయత్నాన్ని ఫలించనివ్వకుండా తన వైపుకు లాక్కొని వెనక నుంచి మరింత గాఢంగా హత్తుకున్నాడు ధరణిని. ధరణి శరీరంలో ప్రతి అణువు అతని వశమైపోయినట్టుంది. ఆమెకి ఏ ప్రమేయం లేనట్టు ఆమె నిశ్చల స్థితిలోకి వెళ్ళిపోయినట్టుంది. జున్ను ముక్కలాంటి శరీరమని పోల్చడం అతను ఇంతకు ముందు విన్నాడు, కానీ ఇప్పుడు స్వయంగా అనుభూతి చెందుతున్నాడు ఆమె శరీరాన్ని తాకి. ఏంటిది? ఆమె నడుముకి ఇరువైపులా సవరిస్తూ ఆమె చెవి దగ్గర గుసగుసగా అడిగాడు. అతని దాటికి ఆమె స్వరపేటిక స్పందించలేదు. ఆమె నడుము వంపులో నొక్కుకుపోతున్నాయి అతని చేతులు. భారంగా ఊపిరి పీల్చుకుంది మరోసారి. ఇలాగే వస్తావా బయటికి? మరోసారి సున్నితంగా తాకుతూ అడిగాడు. చప్పున తన వైపుకు తిరిగి అతని భుజం దగ్గర ముఖం దాచుకుంది ధరణి. ఆమె హృదయం భారంగా కదులుతోంది. ఆమె చెయ్యి అతని చొక్కా కాలర్ పట్టుకుంది. మరోసారి సవరిస్తున్న అతని చేతులు తన చేత్తో ఆపేసింది ధరణి. ఆమె చేతి వేళ్ళు అతని చేతి వేళ్ళ మధ్య చిక్కుకుపోయాయి. ప్లీజ్, ఆమె కష్టంగా పలికింది. ఇలాగే వచ్చేస్తావా? మరొక చేతిని ఆమె నడుము వెనుక భాగాన తడుముతూ అడిగాడు. అమ్మ ఇలాగే వేసింది. లెహంగాకి అనుసంధానం చేసిన ఒకవైపు వేసిన దుపట్టాని ఉద్దేశించి చెప్పింది. నాకు చాలా నచ్చింది, కానీ నచ్చలేదు అంతే. ఆ మాటల్లో అర్థం బోధపడక ధరణి బిక్కమొహం వేసింది. నచ్చిందంటాడు, నచ్చలేదంటాడేంటి? ఇది అత్త తీసుకుంది, తీసేస్తే అత్త బాధపడుతుంది. నెమ్మదిగా కళ్ళు ఎత్తి అతని వైపు చూసింది. ఆమె శరీరం ఎక్కడైతే బహిర్గతమవుతుందో అక్కడ తాకి కవర్ చేయన్నాడు. అతని ఉద్దేశం ఏంటో అప్పుడు అర్థమైంది ఆమెకి. ఇది ఇలాగే వేసుకుంటారు అన్నది నెమ్మదిగా. నైట్ డ్రెస్ వేసి తీసుకెళ్తా ఎక్కువ చేస్తే అన్నాడు సీరియస్గా. ఆ విస్తుపోయి మూతి తిప్పింది ధరణి. ఆమె భుజాలు పట్టి అద్దం ముందుకు తిప్పాడు గగన్. ముదురు ఎమరాల పచ్చ మీద నలుపు షేడ్స్ వచ్చిన డిజైనర్ లెహంగా చోలి అది. ఆమె శరీరం ఆ బట్టల్లో మరింత పచ్చగా బహిర్గతమవుతోంది. ఇరువైపులా నడుము బెత్తెడు, వెనక ముందు నడుము భాగం కనిపిస్తోంది. తప్పదా? అద్దంలో నుంచి అతన్ని చూస్తోంది. ఎక్కువ చేయకుండా సరిగ్గా సెట్ చేసుకో అన్నాడు సీరియస్గా గగన్. బాగుంది కదా ఇలా? ఆమెకి సరదాగా ఉంది అతని పొసెసివ్నెస్కి. చాలా బాగుంది. అతని ముఖంలో అదోలాంటి నవ్వు చూసి ఆమె సరదా ఏటో పోయి భయం వచ్చి పడింది. అది ఒక కన్నింగ్ నవ్వని ఆమెకి తెలుసు. మరో 2 నిమిషాలకి ఏడు మొహం వేసి చూస్తోంది ధరణి. పొగరుగా ఉన్నాయి అతని చూపులు. బెడ్ మీద కూర్చుని కాలు మీద కాలు వేసుకుని బ్యాలెన్స్ కోసం చేతులు వెనక్కి వాలై ఆమెనే చూస్తున్నాడు. అతని మీద కోపం ఉక్రోషంగా మారిపోయింది. అద్దంలో మరోసారి తనని తాను చూసుకుంది.
నడుముకి ఇరువైపులా కందిపోయిన అతని చేతుల అచ్చులు స్పష్టంగా కనబడుతున్నాయి. అతని పట్టు ఓ తీయని వేదనకి గురిచేసింది. అది బయటికి కనిపించనీయకుండా చాలా జాగ్రత్త పడింది ధరణి. ధరణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే చేతిని పట్టేసుకున్నాడతను. ఏంటన్నట్టు చిరుకోపంగా చూసింది. ఎక్కడికి అని అన్నాడు. సెట్ చేసుకోవాలి కదా, మూతి బిగించి చెప్పింది ధరణి. అతని పెదవులు విచ్చుకున్నాయి. అలాగే పైకి లేచి నా షర్ట్ నలిగింది, సెట్ చేయి అన్నాడు అతను. నలుపు రంగు బట్టల్లో చూపు తిప్పుకోలేని విధంగా ఉన్న అతన్ని చూస్తే 2 క్షణాల పాటు కళ్ళు తిప్పుకుంది గబగబా తడబడుతూ. ఫాస్ట్గా అన్నాడు చేతుకున్న వాచ్ వైపు చూసుకుంటూ. ఆమె సుకుమారమైన చేతితో అతని ఛాతీ భాగాన్ని నెమ్మదిగా తడుముతున్నాయి. అతని చేతిలో ఉన్న కోట్ పక్కన పెట్టేశాడు గగన్. అతని కాలర్ కూడా మరోసారి సరిచేసింది ధరణి. ఆమె మెడవంపులో చేతిని పోనిచ్చి అతను ఆ పని చేయగానే కలువ కన్నులు ఎత్తి చూసింది. ఆమె చేతులు అతని మెడ చుట్టూ వేయించుకుని పువ్వు రెక్కల్లా ఉన్న ఆమె అదరాల అందుకోవడానికి అతను ముందుకు వరగ్గా అప్రయత్నంగా కళ్ళు మూసేసుకుంది ఆమె. అతని మరో చెయ్యి ఆమె నడుమును చుట్టేసి అతని ఎత్తుకు సరిపడేలా కాస్త ఎత్తేసింది. ఆమె పెదవులు అందిపుచ్చుకున్నాడు అతను. ఆమె కాళ్ళు పైకి ఎత్తే అతనికి అనుకూలంగా మారిపోయింది. వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. 10 మినిట్స్లో రా. ఇంకో మాట మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోయాడు అతను. ధరణి నిలుచున్న చోటే కళ్ళు మూసుకుని ఉండిపోయింది. ఆమె మంచం మీద కూర్చుండిపోయింది. చేతుల్లో ముఖం పెట్టేసుకుంది. అప్పటి వరకు తన చుట్టూ ఉన్న ఏదో మత్తైన ప్రదేశం నుంచి ఆమె బయటపడినట్టు అనిపించింది ధరణి పరిస్థితి. తన మీద ఇంత హక్కు చూపిస్తున్న అతను ఇన్నాళ్ళు ఎందుకు తనతో అంటి ముట్టనట్టు ఉండిపోయాడు? ఎక్కువ ఆలోచించాలి అనిపించలేదు ఆమెకి. కాసేపటికి బయటకు వచ్చింది ధరణి. మరోవైపు మేడం మీకోసం సార్ వచ్చారు అని అంటున్న నర్సు మాటలకి పేషెంట్స్ దగ్గర ఉన్న వేద ఆమె క్యాబిన్ వైపు నడిచింది. వేద గదిలోకి వెళ్ళేసరికి హర్ష ఉన్నాడు. అతని ముఖానికి చిన్న చిన్న దెబ్బలు తగిలి ఉన్నాయి. ఆమె కంగారు పడిపోయింది. హర్ష, ఏంటిది, ఏమైంది? అతని చెంప మీద చేయి వేసి భయపడిపోతూ అడిగింది. ఇవాళ చిన్న గొడవ. చిన్న గొడవేలే అన్నాడు హర్ష. పిచ్చి పట్టింది నీకు, చిన్న గొడవ అంటావా? ముఖం పగలగొట్టించుకుని వచ్చావు. అసలేంటి హర్ష, నువ్వు ఇంకా కాలేజ్ స్టూడెంట్వి అనుకుంటున్నావా? హా? ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి అతని దెబ్బలు క్లీన్ చేసి ఆయింట్మెంట్ అప్లై చేసి బ్యాండేడ్ వేసింది వేద. దీనికే ఏడుస్తున్నావా? హర్ష విసుక్కున్నాడు ఆమె ఏడుస్తుంటే. నీ ప్రవర్తన నన్నెప్పుడూ భయపెడుతూనే ఉంటుంది హర్ష, అతని కళ్ళలోకి చూస్తూ చెప్పింది వేద. ఏం కాలేదు వేద, సరదాగా మాట్లాడుకుంటూనే గొడవైంది అన్నాడు తనకు జరిగింది ఏమీ చెప్పకుండా. క్రికెట్ అంటే అతనికి ప్రాణం. అతను నేషనల్స్కి సెలెక్ట్ అవ్వాలి. ఈ మంత్ ప్రాక్టీస్కి టైం పెరిగింది. హర్ష ఉదయాన్నే వెళ్ళి ఇంకా రాకపోవడం వేద హాస్పిటల్కి వెళ్తూ అతనికి దగ్గరికి వెళ్ళింది. ఫుడ్ బాక్స్ అందించి అతనితో మాట్లాడి వెళ్ళిపోయింది.
ఆమె వెళ్ళాక కాసేపటికి వేద గురించి ఒకడు తప్పుగా మాట్లాడడంతో తీసుకోలేక కొట్టాడు. అక్కడ అందరూ రెండు టీములుగా ఏర్పడి కొట్టుకున్నారు. కోచ్ వచ్చి అందరినీ తిట్టేశాడు. హర్షని ముందు కొట్టడంతో అతన్ని వెళ్ళిపోమన్నాడు అక్కడి నుంచి గట్టిగా. అదంతా సర్దుమణిగి ఇదిగో సాయంత్రం వచ్చాడు. ఆ విషయం ఆమెతో చెప్పలేక మిన్నుకుండిపోయాడు హర్ష. అతనితో పాటు ఇంటికి వచ్చింది. ఇద్దరు ఫ్రెష్ అయ్యారు. స్నాక్స్ పెట్టి కాఫీ ఇచ్చి పక్కన కూర్చుంది వేద. తాగేసి ఇద్దరు మౌనంగా ఉన్నారు. వేద బాగా కోపంలో ఉందని మాట్లాడలేదు అతను. వాళ్ళిద్దరికీ మధ్య ఇక దూరం చేరడం ఇష్టం లేదు అతనికి కూడా. అతని చేతిని అందుకుంది. హర్ష ఆమె పిలిచింది. ఆమెని చూశాడు. ఒకటి చెప్తాను విను. ఆమె ముఖంలో బేలతనం స్పష్టంగా కనిపిస్తుంది. నువ్వంటే నాకు ప్రేమ అనే కంటే పిచ్చి అంటే బాగుంటుంది. మనం కలిసిన సిచ్యువేషన్స్ నీకు గుర్తుందో లేదో కానీ నేను మర్చిపోలేను. అప్పటి నుంచే నాకు నువ్వంటే పిచ్చి ప్రేమ మొదలైంది. నీ వైఫ్ అవ్వడం లక్కీ అని అనుకుంటాను. ఇప్పుడు నీకు నా మీద అదే ఫీలింగ్ రావడం నాకు అంతకంటే ఇంకేం వద్దనిపిస్తుంది అని ఒక క్షణం ఆగి, నాకు మొదటి నుంచి నీలో నచ్చినది తొందరపాటు, ఈ దూకుడు భయం వేస్తుంది హర్ష. నీకేమైనా అవుతుందేమో అని భయం వేస్తుంది. నీతో నా లైఫ్ చాలా ఊహించేసుకున్నాను. ఈ తొందరపాటు తగ్గించుకో ప్లీజ్. కోపం వదిలి ఆలోచించు. నీ మీద నీ స్ట్రెంత్ మీద నమ్మకం లేక కాదు, ఒక్కసారి టైం మంది కాదు హర్ష. అప్పుడు ఏం కోల్పోతామో తెలియదు. ప్లీజ్ జాగ్రత్తగా ఉండు అంటూ అతని హృదయం దగ్గర ముఖం దాచి ఆమెలో అతని స్థానం ఏంటో చెప్పేసింది. ఆమె చుట్టూ చెయ్యేసి కౌగిలించుకున్నాడు హర్ష. మాటిస్తున్నా వేదా, నువ్వు కోరుకున్నట్టు నేను మారిపోవడానికి ప్రయత్నం చేస్తాను అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకొని తననే చూస్తున్న ఆమె చెక్కిళ్ళ మీద ఇష్టంగా పెదవులు తాకించి ఆమె పెదవులు అందుకోవాలని అనిపిస్తుంటే ఆమె ఇష్టపడదని ఆగిపోయాడు. ఆమె ముఖాన్ని ముందుకు తెచ్చి కళ్ళు మూసుకుంది. చూస్తున్నాడు అలాగే. వేదా, అతను తొందరపడలేదు. ఇంతకు ముందులా ఆమె కాదు అతనికి కావాల్సింది. ఆమె, ఆమెతో పాటు ఆమె ఇష్టం, ఆమె ప్రేమ కావాలి అతనికి. కళ్ళు తెరిచి అతని ఒడిలోకి చేరిపోయి అతని మెడ చుట్టూ చేతులు వేసింది వేదవతి. మన మధ్య దూరం చెరిపే హర్ష లోతైన స్వరంతో అతని మెడ దగ్గర ముఖం దాచుకుంది బిడియంగా. ఇప్పుడు మన ధరణి వాళ్ళ దగ్గరికి వచ్చేయండి. అప్పటి వరకు తన చుట్టూ ఉన్న ఏదో మత్తైన ప్రపంచం నుంచి బయటపడినట్టయింది ధరణి పరిస్థితి. తన మీద ఇంత హక్కు చూపిస్తున్న అతను ఇన్నాళ్ళు ఎందుకు తనతో అంటీ ముట్టనట్టు ఉండిపోయాడు? ఎక్కువ ఆలోచించాలి అనుకోలేదు ఆమె. కాసేపటికి బయటకొచ్చింది. కారు నుంచి గుమ్మం వైపు చూశాడు గగన్. దుపట్టా నడుముకి ఇరువైపులా కవర్ చేస్తోంది. ఆమె జడ వేసుకోకుండా జుట్టు కిందకి వదిలేసింది. అతను నవ్వుకున్నాడు. రాత్రి వెలుతురులో ఆమె ఇంకా వెలిగిపోతోంది. పెదవులు మాత్రం ముడుచుకుని ఉన్నాయి.
అతను కార్ స్టార్ట్ చేశాడు. మాలవిక కాల్ త్వరగా రమ్మంటోంది. కారు చీకటిని చీల్చుకుంటూ వేగంగా వెళ్తోంది కారు. ధరణి అతని వైపు తిరిగింది. ఏంటి చూస్తున్నావు? హ్యాండ్సమ్గా ఉన్నానా? అతని మాటలకు ఉలిక్కిపడింది ధరణి. అదేం లేదు తడబడుతూ చెప్పింది. అయితే లేనా? ఊహు, అలా కాదు. మరెలా? అడిగాడు. అతడు కన్ఫ్యూజ్ చేస్తుంటే మాట్లాడడానికి చూశాను అంది బిక్కమొహం వేసి ధరణి. చెప్పు. ఒడిలో పెట్టుకున్న ఆమె చేతిని లాక్కున్నాడు గగన్. మరి ఆ రోజు ఆమె చెప్తుండగా ఆమె వేళ్ల కొనల మీద అతను ముద్దు పెట్టేసుకున్నాడు. మాట ఏటో పారిపోయిందేమో అన్నట్టు ఊపిరి బిగబట్టి చూస్తోంది ధరణి. పెద్ద టాపిక్ అయితే టైం లేదు, నైట్ వచ్చాక మాట్లాడుకుందాం, కాదు అంటే ఇప్పుడే అడిగే అన్నాడు గగన్. ధరణికి నిజమే అనిపించింది. వచ్చాక మాట్లాడమే బెటర్ అనిపించింది. సరే వచ్చాక మాట్లాడతాను అంది. అతను పెదవి బిగించి భుజాలు కదిలించాడు అలాగేనన్నట్టుగా. స్టార్ హోటల్ ముందు కారు ఆగింది. నువ్వు వెళ్ళు, నేను వస్తా, దూరంగా ఎంట్రన్స్ దగ్గర ఉన్న మీడియాని చూస్తూ అన్నాడు. అమ్మో మీడియా, నేను బ్యాక్ గేట్ నుంచి వెళ్ళిపోతాను, నీ ఇష్టం, టేక్ కేర్ అన్నాడు. ధరణి వాలెట్ అందుకుని దిగుతూ అతన్ని చూసి ఇది నీకోసమే అంటూ చాక్లెట్ ఇచ్చింది అతనికి. పిల్లాన్న నేను? అదోలా ముఖం పెట్టి అడిగాడు గగన్. రేపర్చించి చిన్న ముక్క తుంచి ప్లీజ్ ముద్దుగా బ్రతిమాలి అతను నోరు తెరవగానే నోట్లో పెట్టేసి హ్యాపీ బర్త్డే అని చెప్పి దిగబోతున్న ఆమె చేతిని పట్టుకున్నాడు గట్టిగా. This is for you. ఆమెకు చూపించగానే అతని కన్నింగ్ థాట్స్ తెలియని ధరణి హ్యాపీగా నోరు తెరిచింది. ఆమె పెదవుల మధ్యలో చిన్న ముక్క పెట్టి టక్కున ఆమె పెదవులను అందుకున్నాడు అతను. ఆమె కళ్ళు రెపరెపలాడాయి అతని పనికి. ఆమెను వదిలి ముద్దొచ్చేస్తున్నా అంటూ ఆమె చెవి దగ్గర చెప్పి వెళ్ళు అంటూ వదిలాడు. ఇది అన్యాయం ఉక్రోషంగా అంది ధరణి. ఏడ్చావులే వెళ్ళికా అన్నాడు. ఆమె పెదవులు చూసుకుని ఏదో అడగబోయి నైట్ అన్నాడని ఆగి కారు దిగి బ్యాక్ గేట్ వైపు వెళ్ళింది. ఆమె లోపలికి వెళ్ళాక ధరణి వచ్చినట్టు తల్లికి మెసేజ్ చేసి మెయిన్ గేట్ వైపు నడిచాడు. మీడియా అతన్ని ఫోటోలు క్లిక్మనిపిస్తోంది. అతను గంభీరంగా ధీమాగా హుందాగా లోపలికి నడిచాడు. మీడియా లోపలికి ఎలా లేక అక్కడే ఉంది. అప్పటికే అతని బౌన్సర్లు మీడియాని దగ్గరికి రానివ్వకుండా అడ్డుకుంటుంటే అతను లోపలికి వెళ్ళిపోయాడు. ఎటు చూసినా సూట్లో ఉన్న మగవారు, ట్రెండింగ్ డ్రెస్సుల్లో మెరిసిపోతున్న ఆడవారు, అక్కడ ఉన్న అందరూ బడా ఫ్యామిలీకి చెందిన వాళ్ళని చూస్తుంటేనే అర్థమైపోక మానదు ఎవరికైనా. చుట్టూ ఎటు చూసినా మెర్క్యూరీ లైట్లు మెరిసిపోతున్నాయి.
తన కొడుకు కోసం లేని వాళ్ళకి ఎంతగానో దానం చేస్తుంది మాలవిక. అలాగే వారి స్థాయికి తగ్గట్టు ఏర్పాట్లు కూడా చేస్తుంది ఆమె. ఫోటోగ్రాఫర్ గగన్ ఫోటోలు క్లిక్ మనిపిస్తున్నాడు. అందరూ బర్త్డే విషెస్ చెప్తుంటే ముఖానికి నవ్వు పులుముకుని అందరినీ విష్ చేశాడు గగన్. మాలవిక, రేవతి, ప్రతాప్, ప్రకాష్ అందరూ అక్కడికి చేరుకున్నారు. ధరణి దూరంగా ఉంది. అమృత శృతితో పాటు టేబుల్ ముందు కూర్చుంది. ప్రకాష్ మైక్ తీసుకున్నాడు. తన వ్యాపార వారసుడిగా గగన్ని పరిచయం చేశాడు అందరికీ. డిజిటల్ స్క్రీన్ మీద నిలువెత్తు గగన్ ఫోటో దర్శనమిచ్చింది. ప్రకాష్ తర్వాత గగన్ మాట్లాడాడు. ధరణి కళ్ళు పెద్దగా చేసుకుని అతన్నే చూస్తోంది. అప్పటి వరకు తనతో ఉన్న అతను ఇతను ఒకరేనా అనిపిస్తోంది. ఆ కళ్ళు సూటిగా ధీమాగా ఉన్నాయి. ఆ మాటలు స్థిరంగా ఉన్నాయి. మధ్య మధ్యలో సన్నటి నవ్వు అలా వచ్చి మాయమైపోతుంది అతను మాట్లాడుతూ ఉంటే. గడ్డం కింద చేతులు పెట్టుకుని మరీ అతన్నే చూస్తోంది ధరణి. మరీ అంతలా చూడకే, సైట్ వచ్చేస్తుంది నవ్వుకుంటూ అంది శృతి. నోరు మూసుకో ధరణి చిరుకోపంగా చెప్పింది. ఆమె చూపు తిప్పుకోలేదు. పార్టీ ఎంజాయ్ చేయమని పక్కకు వచ్చారు. సరిగ్గా అదే సమయంలో ఒక ఫ్యామిలీ ఎంట్రన్స్ నుంచి లోపలికి వచ్చింది. తన మావయ్యకి అన్నయ్య అవుతాడు. ఆయనతో పాటు ఆయన భార్య, ఆయన కూతురు కూడా అక్కడికి వచ్చారు. బోకే తీసుకొచ్చి గగన్కి ఇచ్చాడు ఉదయ్. ఆ కుటుంబాన్ని చూడగానే ధరణి ఆశ్చర్యపోయింది. బర్త్డే అని పిలిచి ఉంటారు అనుకుంది. దీక్ష ఓవైపు విసుగ్గా నిలబడి ఉంది. ఆమెకు అక్కడికి రావడం ఇష్టం లేనట్టుంది. ఉదయ్ మాట్లాడుతున్నాడు మాలవిక, ప్రకాష్, గగన్లతో. రేవతి ధరణి దగ్గరికి రమ్మని సైగ చేసింది. ధరణి అడ్డంగా తల ఊపితే రమ్మన్నట్టు చేయి చాపింది రేవతి. పిలుస్తున్నారు వెళ్ళుదరు అమృత తొందర చేసింది. ధరణి నెమ్మదిగా రేవతి పక్కకొచ్చి నిలబడింది. ఆమెకి కాస్త పక్కనే గగన్ అక్కడే ఉన్నాడు. ఉదయ్ ధరణిని చూసి పలకరింపుగా నవ్వాడు. ధరణి అతన్ని చూడనట్టే ఉండిపోయింది. రేవతి పరిచయం చేసింది తన కూతుర్ని అందరికీ. వాళ్ళ కుటుంబంతో పాటు ఓ నడికారు వ్యక్తి కూడా ఉన్నాడు అక్కడే. ప్రకాష్ మామూలుగానే ఉన్నాడు. మాలవిక గగన్ ముఖాలు కాస్త గంభీరంగా ఉన్నా సరే అతిథుల పట్ల ఇద్దరూ మర్యాదగా ఉన్నారు. అంటే మీ కొడుక్కి బిజినెస్ అప్పగించాలనుకుంటున్నారా బావగారు అని ఉదయ్ వెనకే ఉన్న ఒక నడికారు వ్యక్తి ముందుకు వచ్చాడు నవ్వుతూ. అవును శివకుమార్ అన్నాడు ప్రకాష్ చాలా మామూలుగా. అంతేలే బావగారు, కొడుకు సమర్థుడైనా అసమర్థుడైనా ఒక్కడే ఉన్నప్పుడు ఏం చేస్తారు అంటున్న ఆయన మాటలకి మాలవికకి చర్రున కోపం పొంగింది. ఆమె చేతిని పట్టుకున్నాడు ప్రకాష్.
భర్త ముఖం చూసి ఆగిపోయింది. అసమర్థుడైతే మీ వెనకాల ఉండాలి శకుని మామ, నీ కొడుకులాగా. నేను నీలా అలా కాదుగా, మా డాడీకి ముందే ఉంటాను అన్నాడు గగన్ నవ్వుతూ. ఆయన ముఖం మాడిపోయినా సరే పైకి నవ్వు ముఖం పెట్టాడు శివకుమార్. కొడుకుని చూసి గర్వంగా ఫీల్ అయింది మాలవిక అలా సమాధానం చెప్పడంతో. శకునేంటి గగన్, ఆయనెవరు? ప్రతాప్ అర్థమైనా కానట్టే అడిగారు. ఇదిగో ఈ శివకుమార్ నిరంజన్ మామ కదా, అంత పెద్ద పేరు పిలవలేక షార్ట్కట్ చేశా మావయ్య అని ప్రతాప్ వైపు చూసి నవ్వాడు గగన్. అల్లుడు గురించి ముందే తెలిసిన ప్రతాప్ ముసుముసుగా నవ్వుకున్నాడు. ఉదయ్ తండ్రి రాజేష్ శివకుమార్ వైపు చిరాగ్గా చూశాడు. ఉదయ్ తల్లి మాలవికతో మాట్లాడింది. ఆమెని ఆప్యాయంగా పలకరించి రేవతితో పాటు తీసుకెళ్లిపోయింది మాలవిక. ఆ కుటుంబం మొత్తంలో ఉదయ్ తల్లి మాత్రమే మాలవికకి నచ్చుతుంది అని ధరణికి అర్థమైంది. మిగతా వాళ్ళంతా వంకరగా చిరాగ్గా ఉండడం ధరణి గమనిస్తూనే ఉంది. ధరణి నెమ్మదిగా అక్కడి నుంచి పక్కకొచ్చింది. ధరణికి అడ్డుగా నిలబడ్డాడు ఉదయ్. దీక్ష ఏమో తల్లి వెళ్ళిన వైపు వెళ్ళిపోయింది అక్కడ ఉండలేక. అతనంత సడన్గా రావడంతో ఉలిక్కిపడి వెనక్కి సర్దుకుంది ధరణి. ధరణి, పిలుస్తుంటేనే వెళ్ళిపోతున్నావేంటి అని కళ్ళు ఎగరేశాడు ఉదయ్. అది నా ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ, వెళ్తున్నా నవ్వలేక నవ్వింది ధరణి. మీ మామ్ని దీక్షని పరిచయం చేస్తాను రా, ఎప్పుడు చూసావు కదా అని అన్నాడు ఉదయ్. నేను వెళ్ళి మాట్లాడతాను, మీరు పార్టీ ఎంజాయ్ చేయండి అతని నుంచి తప్పించుకోవాలనుకున్నది ధరణి. ఇంకా చాలా టైం ఉంది కదా ధరణి, నీతో కాసేపు టైం స్పెండ్ చేసి వెళ్తానులే. అవును, మీరు కూడా ఇదే సిటీకి వచ్చారా అని అడిగాడు ఉదయ్. లేదు, ఊరికే వచ్చాను. ధరణి తన కోచింగ్ గురించి ఏమీ చెప్పలేదు అతనితో. ఊరికే అంటే? మా అత్త దగ్గరికి వచ్చాను విసుగు దాచుకుంటూ చెప్పింది ధరణి. గగన్ ఇచ్చిన కౌంటర్కి శివకుమార్ అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతే పెదనాన్న మావయ్య మాట్లాడుకుంటుంటే మెల్లిగా అక్కడి నుంచి పక్కకు తిరిగి చూడగానే ధరణితో మాట్లాడుతున్న ఉదయ్ కనిపించాడు గగన్కి. ధరణి అటువైపుకి తిరిగింది కాబట్టి ఆమె ఎలా ఫీల్ అవుతుందో అతనికి కనిపించలేదు. ఉదయ్ మాత్రం నవ్వుతూ ఆమె ఎవరో ముందే తెలిసినట్టుగా బిహేవ్ చేస్తుంటే అతని బ్రుకుటి ముడిపడింది. కథ కొనసాగుతోంది. హర్ష వేద పూర్తిగా ఒకరినొకరు అర్థం చేసుకుని కలిసిపోయారు. ఇక ధరణి తన మనసులో ఏముందో గగన్కి చెప్పకనే చెప్పింది. గగన్ మనసులో ఏముందో ధరణి కనుక్కోవాలనుకుంటోంది. మరి ఆమె సాయంత్రం మాట్లాడబోతుందట. అంతకంటే ముందు ఇప్పుడు ఉదయ్ ధరణి మాట్లాడుకుంటుంటే గగన్ రియాక్షన్ ఏంటి? అతను ఏం మాట్లాడబోతున్నాడు, ఏం అడగబోతున్నాడు, అతను అసలు ఎలా రియాక్ట్ అవుతాడు? తర్వాత ఎపిసోడ్లో చూద్దాం. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, subscribe చేసుకోండి. Thank you.